Hi friends, అందరికీ హలో, అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ అదేంది, నిన్న వీడియో అయితే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది, ఫన్ ఉంటుంది. ఈరోజు చూసుకుందాము. నాకు వరలక్ష్మి, నాకు కుక్కర్లోనే ఇష్టం. కుక్కర్లో ఇంత బాగా అవుతుంది అనిపించినప్పుడు కుక్కర్లోనే చేయొచ్చు కదా. ఎవరికి తింటున్నావా ఏంది?
నీకు టిఫిన్కి.
నా టిఫిన్కా? నేను చిన్న పిల్లోడినా? ఇంకా ఇంకా నువ్వు చిన్న పిల్లోడిలాగా మొత్తం పప్పు అన్నం కడిగి అదేంది కలిపి నాకు పెడతావా ఏంది? నేను ఇంకా స్నానం చేయలే మమ్మీ, అప్పుడే ఎందుకు పెడుతున్నావు నాకు
నీకు కాదు, టిఫిన్కి.
టిఫిన్కా? ఆహా. సరే మరి ఈరోజు నేను దూరం పోతున్నాగా పనికి, మరి ఏమన్నా స్పెషల్ ఏమన్నా చేస్తావా ఇంట్లో?
అంటే నువ్వు దూరం పనికి పోతే నేను స్పెషల్ చేయాలా?
మరి చెయ్యాలి కదా, భర్త దూరం పోయి వస్తే భార్య ఏదైనా చేయాలిగా.
సరే చేస్తా.
ఏం చేస్తావు మమ్మీ?
చా చామగడ్డ చారు ఉంది, అన్నం ఉంది, రెండు ఆమ్లెట్లు వేస్తా, అదే స్పెషల్.
నాకు కాదు, నాకు పాయసం చేయవా? పాయసం తినాలనిపిస్తుంది.
చేస్తా.
ఇంకోటి ఏంటంటే బెల్లంతో నువ్వు లడ్లు అట్లాంటివి ఏమన్నా చేస్తావా?
చేస్తా.
ఇంకా ఏంటంటే పల్లి పట్టీలు ఉన్నాయిగా మన ఇంట్లో, పల్లి పట్టి చేయవా?
సరే చేస్తా.
ఓకేనా?
ఓకే.
ఇవి అన్నీ నాకు చేయాలి. నాకు తినాలనిపించినప్పుడు నేను స్వీట్ మనిషిని, స్వీట్ పెడితే తింటాను. స్వీట్ పొటాటో అయిపోయిందా? ఉందా?
ఉంది.
ఉందా? నువ్వెందుకు తినవు స్వీట్ పొటాటో? దానివల్ల ఎంత బలం తెలుసా ఆరోగ్యానికి. పాసిముఖంతోనే తింటున్నాను ఆయన.
పండ్లు తోమిన, మొహం కడుక్కున్న పొద్దుగాల.
పండ్ల ఏ దేశంలో పోయి పండ్లు అమ్మినావమ్మా? అట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే ఈరోజుకి వరలక్ష్మిని ఇన్ని రోజులు దగ్గర దగ్గర చేసిన పని, ఇప్పుడు దూరం పోయి చేస్తున్నా కదా, మరి నీకేమైనా అనిపిస్తుందా?
ఈరోజు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తలేదా? ఇంత క్లారిటీగా చెప్తున్నావు మమ్మీ. దూరం పోతే నైటు ఎనిమిదిన్నర అయింది, డ్రైవింగ్ ట్రాఫిక్లో ఉన్నాను. ఎందుకు అంత అన్నిసార్లు ఫోన్ చేసి దమ్ము దమ్ము చేసినావు?
ఏమో ఎక్కడికన్నా పోయినావేమో అని చేసిన.
ఏడికి ఏడికి పోతా చెప్పు? ఎన్నిసార్లు ట్రాఫిక్లో ఉన్న ఫ్రెండ్స్ ఉన్న వాసన చెప్తాను. ట్రాఫిక్లో ఉన్నా, ట్రాఫిక్లో బండి నడుపుతున్నా, ఈ మా భయానికి ఫోన్ బి మీద పెట్టుకున్నా. కుల్ల కుల్ల చెప్తున్నా, ఫోను మీద కవర్లో ఉంటుంది కదా, ఆ కవర్లో పెట్టుకున్నా. ఎందుకంటే మా భార్య అంటే అంత భయం ఉంది భయ్యా నాకు.
అబ్బో,
నిజం చెప్తున్నా, మా భార్య అంటే నాకు అంత భయం ఉంది. ఏం చెప్పినా డ్రైవ్ మా మధ్యలో కారు, వెనకాల కారు, లారీలు, కారు,
మరి ఫోన్ చేసి లిఫ్ట్ చేయాలి కదా. సరే పక్కకు వచ్చి లిఫ్ట్ చేయాలి.
పక్కకు వస్తే మొత్తం పడిపోవడమే ఉంది దోస్తులు. ఏం చేయాలి?
నువ్వే
ఆడ ఎట్లుందంటే ఉడంగడ్డతో మొత్తం ఎట్లుందంటే రోడ్డు మంచిగానే ఉంది, అవుట్ సైడ్కి అంతా మొత్తం గజిబిజి ఉంది.
ఊరిలో
అక్కడ
కావాలనే లేకపోతే కావాలని చెప్పి.
కావాలని లేపలేదా? ఇది ఏమన్నా మాటనా? ఒక్కటి చెప్పు.
మరి హాఫ్ అన్ అవర్లో వస్తాను, గంట అయింది.
అవును, బయటికి పోతే ఫ్రెండ్స్ ఉంటారు, ఎప్పుడో ఎన్ని రోజులకు కలిసిండు తెలుసా బుచ్చాన. సో కొన్ని బాధలు ఉంటే మనకి చెప్పుకుంటారు, మన బాధలు ఉంటే వాళ్ళకి చెప్పుకుంటారు. భార్యతో చెప్పుకుంటే ఏముంది, నేను ఇట్లా చేసినానా అట్లా చేసినా అని మళ్ళీ మా మా మీదనే ఫైర్ చేస్తారు. ఇంకేం చేద్దాం, అందుకే ఇద్దరం ఒక్కొక్క సమోసా తినుకుంటూ బాధ చెప్పుకున్నాం ఫ్రెండ్స్.
ఏం బాధ ఉంది నీకు?
మా భార్య ఇట్లా చేస్తుంది అన్నా అని అంటే, మా పిల్లలు ఇట్లా చేస్తారు బిడ్డ అని ఆయన. సో
ఏం చేసినా ఏం చేసినా
నువ్వు చాలా మంచివి అని చెప్తున్నా మమ్మీ, చాలా మంచి పిల్లవి, మంచి బంగారానివి, మంచిగా వంట చేస్తావు అని చెప్పిన. ఇట్లా ఏదో మా ఫ్రెండ్స్కి అట్లా చెప్పినా కానీ very good girl, very very good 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 girl.
Tiffin ready.
Tiffin ఎవరికి?
నీకే.
నాకా? Thank you mummy.
చల్లగా.
ఇంక అట్లా ఫ్రెండ్స్, ఇంక ఎట్లా ఈరోజు లింగమన్న దగ్గరికి అయితే పోతున్నా పనికి. నిన్న మాట్లాడినా, అన్న నువ్వు పదిహేను రోజులకి, పన్నెండు రోజులకి, ఇరవై రోజులకి డబ్బులు ఇస్తా అంటే నా వల్ల కాదన్న. ఎందుకంటే మనం కిరాయి కట్టుకునేది ఉంది ఫ్రెండ్స్. మరి నాది per day thousand rupees కూలీ. సో మ్యాక్సిమం అందరు ఏమనుకుంటారు, నెల రోజులు పోతాడు కదా ఈయనకేముంది అని అంటారు. కానీ పెయింటర్లో మ్యాక్సిమం పది రోజులు పదిహేను రోజులు దొరకడం చాలా కష్టం. సో టైం అయితేనే ఉంది మనకి, చాలా కష్టం. కానీ దాంట్లో పదిహేను రోజులు దొరికినా చాలు పదిహేను వేలు అని అనుకుంటున్నాము. కానీ మేస్త్రీలు అయితే ఒక విధంగా ఒక టార్చర్ అయితే ఉంటుంది. వా ఆయన ఇవ్వలేడు, ఈయన ఇవ్వలేడు, బిల్డర్ ఇవ్వలేడు, ఇవే చెప్తారు. రీజన్ మాటలు అంటే ఇవే చెప్తారు. ఇస్తా, నేను ఎక్కడికైనా పోతానా, ఎక్కడికైనా వస్తానా, నా దగ్గర చేయలేవా అనే మాటలు కూడా వచ్చినాయి. సో చాలా మంది దగ్గర వచ్చినాయి ఇవి. ఇప్పటికేంది ఎందుకు పోతున్నానంటే, నిన్న బి ఫోన్ చేసిండు, చేసి రవి అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు వారానికి ఐదు రోజులు చేసినావు రవి, నాలుగు వేల ఐదు వందలు వచ్చినాయి, దాంట్లో పదిహేను వందలు పట్టుకొని మిగతా మూడు వేలు ఇస్తా అన్న. సరే అన్న గిదన్నా చెయ్యి, ఎందుకంటే మొత్తానికే డబ్బులు ఆపినావు అనుకో నేను చేయలేను, నా వల్ల కాదు. ఎందుకంటే నాకున్న పరిశానికి, నాకున్న టైట్ పొజిషన్కి నా వల్ల కాదు అని క్లారిటీగా అయితే చెప్పేసినాను. సో నిన్న అయితే మొబైల్ మొబైల్వి చూడడానికి పోయినాను, ఎందుకంటే ఈ ఫోన్ కొంచెం హ్యాంగ్ అవుతుంది. హ్యాంగ్ అంటే ఛార్జింగ్ జల్ది అయిపోతుంది. సో కొత్త మొబైల్ ఏది బాగుంటుందో కింద కామెంట్ చేయండి భయ్యా. మనకి ఎలిజిబుల్ రేట్లోనే ఐఫోన్లోకి ఒకసారి ట్రై చేసినాను. వామ్మో ఐఫోన్లోనా యాభై వేలు, అరవై వేలు, టూ సిక్స్టీ, రెండు వందల అరవై ఐదు, టూ టూ ఫిఫ్టీ సిక్స్ జీబీది ఐఫోన్ థర్టీన్లో ఉందంట. వన్ ట్వంటీ సిక్స్దేమో లేదంట. అదేమో దానికి దీనికి ఎనిమిది వేలు ఫరకు. మన వల్ల కాదు నాయన.
ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి తీసుకోవడం ఎందుకు అని అనిపించింది. సో నార్మల్గా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఏమైనా మంచి ప్రైజ్లో మంచి రన్నింగ్లో మనకి ఫిక్స్ ఏమైనా ఫిక్సల్ అన్నా వన్ ప్లస్ అన్నా ఏమైనా మొబైల్ ఉంటే కింద కామెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక్క కామెంట్ చేయండి భయ్య, ఎన్నో రోజుల నుంచి చూస్తున్న ఒక్క కామెంట్ కోసము ప్లీజ్ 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 ప్లీజ్. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమని చెప్తావా వరలక్ష్మి?
బిజీ.
వరలక్ష్మి బిజీ. నాకైతే వరలక్ష్మి మొత్తం సెట్ చేసింది. సో మొత్తానికి అయితే ఏమేం చేసిందో మా అనేది ఆల్రెడీ వీడియో అయితే కనిపించింది. ఇది పుంటి కూర పాతదే, ఇది ఎన్ని రోజులు పడితే అంత టేస్ట్ వస్తుంది. చామగడ్డ చేసింది, చారు, కుక్కర్లో అన్నం బాగా అయింది, పర్లేదు, ఓకే. సో ఈ విధంగా అయితే టైం అయితే తొమ్మిది కావస్తుంది, ఇక పనికి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, సాయంత్రం మాట్లాడుతున్నాను, ఇక మధ్యలో వీడియోస్ ఏం పెట్టాను. ఇంటికి వచ్చిన తర్వాత మా వైఫ్తోనే కొంచెం ఫన్నీ ఫన్నీగా మాట్లాడతాను.
ఫ్రెండ్స్ ఇంకా interior design అయితే చూస్తారు కదా, ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఒకసారి వీడియో తీద్దాము అని అనిపించింది. సో మనోళ్ళు బి చూస్తారు కదా, నాకు తెలిసిన వరకు అయితే నేను అనుకున్నాను నార్మల్గా ఉంటుందిలే అని అనుకున్నాను, కానీ లోపల నుంచి ఒకసారి బయటి నుంచి చూపిస్తున్నాను ఒకసారి. ఫ్రెండ్స్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కానీ ఒక లెవెల్ ఉంది interior design అయితే, నాకు చాలా అంటే చాలా గుడిది ఎక్కువ నచ్చింది. ఎందుకు అంటే గ్లాసులు బి చూసిర్రు కదా, అంటే చాలా సింపుల్గా అన్నట్టు బి ఉంది. ఇంకొకటి ఏంటంటే కబోర్డ్లు, డోరు ఇవన్నీ కొంచెం నచ్చినాయి. సో మీకు నచ్చితే మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే డబల్ కోట్ వేసేది ఉంది, ఇంటోళ్ళు బి వచ్చేసారు. సో దాని గురించి అని కొంచెం వర్క్ అయితే స్టార్ట్ అయింది, మన బాలు చేస్తుండు. కంప్లీట్ వర్క్ అయితే కంప్లీట్ అంటే వర్క్ కొంచెం ఉండిపోయింది. ఇంటికి బయలుదేరే టైం అయింది. ఇంటికాడ బి ఆమె ఏదో అడిగింది, కానీ కుదురుతుందా కుదరదో అని కొంచెం డౌటు.
వస్తుంది బంగారం. నేను తెంపుతాలే అమ్మ. ఈ మునగాకు పప్పు మా బంగారం చాలా బాగా చేస్తుంది. ఎంత బాగా చేస్తుంది అంటే నేను మొత్తం అన్నం నేనే తినేస్తానేమో, అంత బాగా చేస్తుంది మా బంగారం. కోపంలో ఎంత బాగున్నావో తెలుసా వరలక్ష్మి? ఎందుకు కోపంగా ఉన్నావు? నేనేమన్నా చేశానా? హలో,
మాట్లాడాను నీతో.
మాట్లాడావా?
నేను వెళ్ళిపోతా లేచి మా ఇంటికి వెళ్ళిపోతా చెప్తున్నా.
నిన్నవే అదే అన్నావు, వెళ్ళిపోతా అన్నావు, చికెన్ బిర్యానీ తిని పడుకున్నావు. ఈ రేపన్నా వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా రేపు పోయి సండే వస్తా.
రేపు పోయి
సండే
సండే ఎందుకు? సండే ఎందుకు చెప్పు?
చేపలు తింటా వచ్చి.
చేపలు తింటావా? అంటే ఇక్కడ చేప, బోటి, కీమా అన్నీ తిను ఈడ. ఆడ మాత్రం చేపనే తిను. మెల్లగా దింపి అమ్మ చూసి.
నేను నీతో మాట్లాడాను.
ఎందుకు?
ఫ్రీ బస్లో వెళ్ళిపోతా నేను.
ఫ్రీ బస్సులో వెళ్ళిపోతావు, అదే ఎందుకు అంటున్నా, కారణం చెప్పు.
నువ్వు పొద్దున్న నుంచి ఇట్లనే ఏడిపిస్తున్నావు నన్ను.
ఏం ఏడిపించినా మమ్మీ? ఏం ఏడిపించినా?
నీకు తెలుసు ఉంటే సార్.
తెలుసుంటే కలిసి ఉంటే కాదు. ఇప్పుడు పొద్దుగాల ఇప్పుడు అన్నం ఎందుకు నానబెట్టినట్టు? ఫ్రైడ్ రైస్ రేపన్నా ఎల్లుండైనా తినొచ్చు.
రేపు శనివారం.
రేపు శనివారం, ఆదివారం తినొచ్చు. ఆదివారం కీమా తెస్తా హండ్రెడ్ పర్సెంట్.
ఆదివారం అదే అదే ఇది ఇదే.
ఇప్పుడు ఏం కావాలి నీకు? నూడిల్స్ వద్దా? ఏం నవ్వమ్మా నీది. బాబా బాబా
బాలే.
Super, awesome.
Thank you.
ఇంకా మమ్మీ, నేను ఈరోజు ఒకవేళ దూరంగా పోయి ఉంటే వస్తూ, ఒకవేళ రాకపోయింటే ఏం చేస్తుండే ఒకవేళ ఇంట్లో నువ్వు?
నువ్వు ఏడికి పోయినా ఇంటికి రాక తప్పదు, ఎంత నైట్ అయినా. అర్థమైందా?
ఈడేమన్నా పెట్టినావా మ్యాగ్నెట్ ఏమన్నా? అంతే కదా, ఏమన్నా మ్యాగ్నెట్ పెడితేనే మనము ఏడికి పోము, ఈడనే ఉంటాము. సరేలేనమ్మా, నూడిల్ చేస్తా. ఓకే, షార్ట్ వీడియోలు చీక్కుందాం.
అంటే
వద్దా?
నూడిల్స్ చేస్తే తెస్తా, చి వీడియోలు చేస్తే తెస్తావా అంటే అంతేనా? నేను సిక్స్టీ రూపీస్ మనిషినా?
సిక్స్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ కాదు, చికెన్ నూడిల్స్ తెలుసా?
నీ దోసకొచ్చి
నా దోసకొచ్చా? అమ్మయ్యా, ఈ రోజుతో అయిపోయింది ఆయన. నూడిలు ఏం అవసరం లేదు కదా, దోసకొచ్చి కదా.
నూడిల్స్ కావాలి కావాలి నూడిల్స్. ఆ నూడిల్స్ కాదు, ఫ్రైడ్ రైస్ అన్నావు.
సరే మరి నేను బట్టలు వేసుకొని పోతా.
నువ్వు ఇప్పుడు
బట్టలు వేసుకున్నా అంటే ఇప్పుడు ఇగో షార్ట్ వేసుకున్నా, ఈ షర్ట్ వేసుకోవాలి.
అట్లనే ఓ బాడీ బిల్డర్ అంటే బయటికి
అవునా? నాలా అంతుందా?
ఏడో ఏమంటారు తెలుసా, రోడ్డు మీద పిచ్చోడు వచ్చిండు, ఎడికైనా వచ్చిండు, మతి స్థిమితం లేదేమో అయ్యో పాపం అని ఒక టీ షర్ట్ దానం చేస్తారు. షర్ట్ టీ షర్ట్ దానం చేస్తారు రోడ్డు మీద.
గ గరీబోలు.
ఇంకొంతమంది కొంతమంది మంచోళ్ళు ఏమో అట్లా బట్టలు దానం చేస్తారు. పాపం సల్ల సరే పిల్లగాడు
మరి నువ్వేం దానం చేసినావు? సరే ఇవన్నీ సరే మంచి మాటలు చెప్పినావు, కానీ నువ్వేం దానం చేసినావో చెప్పు.
మా మమ్మీ వాళ్ళు నన్ను నీకు దానం చేసిర్రు.
ఆ, దానం చేస్తే
ఇంట్లో పనులు అన్నీ చేస్తారే, నీకు అదే దానం.
అంతే, ఇంకేం లేదు.
మళ్ళీ ఏం లేదు మళ్ళీ నీకు వంట చేయ
నా నా అసలు నా గురించి నీకేమన్నా తెలుసు? సరే మమ్మీ, ఇన్ని అంటే మనం మ్యారేజ్ చేసుకున్న తర్వాత నా గురించి నీకేమన్నా తెలిసిందా? నా యాడ్ ఇప్పుడు కొంతమందికి కొన్ని నచ్చుతాయి కదా, కొన్ని ఇష్టాలు నచ్చుతాయి కదా. సో నాలో ఏం నచ్చిందని నువ్వు నన్ను ఇష్టపడ్డావు?
నక్క ఏం నచ్చలేదు.
ఆ? ఆ? ఏం నచ్చలేదా? మొన్ననే అన్నావుగా మమ్మీ పొడవు ఉన్నందుకు నచ్చినావని, కాదా?
పొట్టిగా నాకు నువ్వు నచ్చలేవు.
పొట్టి కావాలా? ఓకే, పొట్టిగైనా.
నచ్చినావు అంట అంటున్నా.
ఉమ్.
నువ్వు నిజంగా హైట్ బాగుంటావు, పర్సనాలిటీ బాగుంటుంది.
పర్సనాలిటీ, నా పర్సనాలిటీ గురించి చెప్తుందబ్బా. ఇగో సగం బొర్ర వేసుకొని ఉన్న పర్సనాలిటీ బాగుంది.
ఇది పెళ్ళి అయినాక వచ్చింది కదా, పెళ్ళి కాకముందు ఇది లేకుండే.
చూడు, తొమ్మిది నెలలు ఐదు నెలల కడుపు వచ్చేసింది నాకు ఆల్రెడీ.
ఇంకా మంచితనం.
అబ్బా చేసిందిరా మంచితనం అంట. ఉమ్, ఇంకా
ఏదైనా అడగంగానే కాదు అనకుండా తెచ్చి పెడతావు ఏది అడిగినా.
ఎందుకు ఇప్పుడు నూడిల్ తెచ్చి పెడతానని నువ్వు కాదు అనుకోకుండా తెచ్చి పెడుతున్నావు కదా, అదే కదా, అంతే కదా.
ఏ చి కాదబ్బా.
ఆ, ఇంకా
ఇంకేందబ్బా.
సరేలే ఫ్రెండ్స్, ఏమో చెప్పుకుంటా పోతే వీడియో ఇంకా పెద్ద పెరుగుతుంది, కానీ ఆ ఫ్రైడ్ రైస్ ఏందో తీసుకొని వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. Bye friends.
అన్నం ఏం చేయకు అని ఒక మాట వరుసకు అన్నా అబ్బా. ఖతం, ఏడున్నర అవుతుంది, అన్నం చేయవా ఇంకా అంటే, లేదు నువ్వు ఫ్రైడ్ రైస్ తీసుకొని వస్తా అన్నావు కదా తీసుకొని రా, లేదు నేనైతే చెయ్యనని గొడవ పెట్టుకుంది ఆయన. సరే పట్ట అని ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అయితే తీసుకొని అయితే ఇంటికైతే వచ్చినాను. సో అడిగినాను ఆల్రెడీ, ఇంకా రెండు ఒకటితో కడుపు నిండదు, అన్నం బీ లేదు కదా అని రెండు ఈ విధంగా అయితే మేము ఫుడ్ ఇలా చేసినాము.